అవసరమైతే చాకలైలమ్మ వారసురాలమండి మేము. మా చాకలైలమ్మకు కూడా ఒక ముక్కు పుడక బంగారు పుడక కూడా లేదు, కానీ ఆమె ఆత్మగౌరవంగా బతికింది. కానీ ఈమె మనులు, మాణిక్యాలు, వజ్రాలు, కెంపులు, వైరుడ్యాలు ఎన్నో పెట్టుకొని ఇంకా సరిపోనట్టు సారాదందా చేసి అటువంటి బతుకు బతికేదానికంటే ఒక బండ కట్టుకొని బాయిలో దుంకాలి. మన ఊర్లో అంటారు బాయిలో పడకపోయినవే అని అంటారు, బండ కట్టుకొని బాయిలో దుంకమని అంటారు.
బండ కట్టుకునేందుకు? బండ కట్టుకునేందుకు?
ఎందుకంటే ఊర్లలో ఎందుకంటే బండ కట్టుకొని బాయిలు ఎందుకు దుంకాలంటే, నాటువంటి దాన్ని అయితే బండ కట్టుకొని బాయిలో దుంకుతున్నాను. ఎందుకనంటే బావిలో పడదాం అనుకో, ఈత రాకపోతే ఆయన చనిపోతారు, చచ్చిపోతే తెల్లారి శవం పైకి లేస్తుంది. ఒకవేళ బండ కట్టుకున్నామంటే కనీసం ఆ శవాన్ని కూడా ఎవరికి చూపించదు, అడిగినే పడి ఉంటుంది అన్నట్టు. అందుకే బండ కట్టుకొని బాయిలో దుంకాలంటున్నా.
ఓరిని, అంత పెద్ద మాట ఏందంటారా ఆమె?
మరి ఏంటండి మన తెలంగాణ ఆడపడుచు
ఆమె తెలంగాణ జాగృతి నడిపింది, ఇప్పుడు భారత జాగృతి నడుపుతుంది, ఇది బీసీ రిజర్వేషన్ అంటుంది. బీసీల కోసం కొట్లాడితే మీకు ఇష్టం లేదా?
బీసీల కోసం ఆమె కొట్లాడా? ఏం మాట్లాడుతున్నావు మైపాల్? 10 ఏళ్ళు 2014 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం వరకు వాళ్ళ అధికారంలోనే ఉన్నారు. వార పరిపాలననే అధికారంలో ఉన్నది. వాళ్ళ నాయననే, వాళ్ళ బాపు బక్కపల్సరి బాపే ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
అవును.
మరి ముఖ్యమంత్రి ఉండి ఆయనకు బీసీలకు ఏం చేసిండండి? 2014లో బీసీలకు ఎన్ని టికెట్లు ఇచ్చిండు, ఎంతమంది జిల్లా అధ్యక్షులను చేసిండు, ఎంతమంది ఫ్లోర్ లీడర్, జిల్లా స్పోక్స్ పర్సన్స్ చేసిండు.